Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజైతే చిన్న మినీ వ్లాగ్తో చాలా డేస్ తర్వాత ఇంకా వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఓకేనా? ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ అనేది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే చితుకు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తెలుసు ఈ చితుకు అనేది? మాకు ఇంకా గోదావరి దగ్గర కదా, ఇలాంటివన్నీ దొరుకుతూ ఉంటాయి ఎక్కువగానే. మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? చితుకు అంటే రొయ్యల కన్నా కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంక ఇది ఈ సైజులోనే ఉంటుంది అన్నమాట. ఎండిందైతే రొయ్య పొట్టు అంటారు కదా, అదే ఇది పచ్చిది మాట. ఇదైతే కర్రీ వండుతున్నాను. ఒక ఆనియన్ వేసాను, అది మగ్గిన తర్వాత ఇంకా ఈ చితుకు అనేది వేసాను ఫ్రెండ్స్. ఇందులో మామిడికాయ వేసి వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఈ వీడియో అయితే ఉంటుంది. ఆల్రెడీ ఎప్పుడో ఒకసారి వండాను. ఇదైతే మామిడికాయ చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చితుకు అంతా మగ్గిన తర్వాత చితుకు కడగడం అయితే చాలా టైం పడుతుంది. అందులో ఇసుక అవన్నీ ఉంటాయి అన్నమాట, చెత్త అవన్నీ ఉంటాయి చిన్న చిన్నవి. క్లీన్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇంకా అవన్నీ క్లీన్ చేసిన తర్వాత కూర అయితే వేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు కారం కూడా వేసాను. తర్వాత ఇంకా మామిడికాయ ముక్కలు వేసి జస్ట్ కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత మేమైతే ఇంకా ఈ వారంలోనే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అక్కడ చిన్న క్లిప్ అయితే తీసామన్నమాట. పల్లెటూరు బాగుంది క్లైమేట్ అని ఇక్కడ తీసానమాట. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మా పరి అయితే ఇక్కడ ఆడుకుంటూ ఉంది, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది అన్నమాట. నేనైతే ఇంకా చూస్తున్నాను అనమాట. ఇక్కడైతే కూర్చుని ఉన్నాం భోజనాలు చేసిన తర్వాత. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా కారం అయిపోతుందని కారంకి ఎండుమిరగాయలు అవి ఎండబెడుతున్నాను అనమాట. పైకి వచ్చాను నేను, ఎండుమిరగాయలు ఎండబెడుతూ ఉన్నాను అనమాట. ఒక అర కేజీ అయితే తీసుకున్నాను. మాకు ఒక అర కేజీ ఆడిస్తే 3 మంత్స్ వరకు వచ్చేస్తుంది కారం. ఇదిగోండి ఎండలో అయితే పెట్టాను, అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా లోపలికి వచ్చాను టీ తాగుదామని టీ అయితే పెట్టాను. వంట స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు కూడా నేను టీ తాగడం అనేది అలవాటు. టీ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇక ఇది నెక్స్ట్ డే మాట. తర్వాత కర్రీ వచ్చేసి మా హస్బెండ్ ఫిష్ అయితే తీసుకొచ్చారు, సముద్రం ఫిష్ మాట. సూపర్ టేస్ట్ ఉంటుంది పులుసు.
నేను బెండకాయ వేసి పులుసు పెట్టాను. ఈ ఫిష్ అయితే సూపర్గా ఉంది. ముళ్ళులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ ఫిష్లోని. వీడియో అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ మధ్య అసలు వీడియో అనేది షూట్ చేయట్లేదు. మళ్ళీ డైలీ వీడియోలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇక నుంచి. ఇదిగోండి ఫిష్ కటింగ్ చేసి తీసుకువచ్చారు. ఇప్పుడైతే కర్రీ వండేద్దాం. ఆనియన్స్ ఒక ఆనియన్ రెండు మిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ మగ్గిన తర్వాత కొంచెం పసుపు అల్లం పేస్ట్ వేసి ఈ ముక్కలు అనేది వేసాను. ఇప్పుడైతే చింతపండు కూడా నానబెట్టుకుంటాను పక్కన. కారం సాల్ట్ కూడా యాడ్ చేసాను ఫ్రెండ్స్. కొంచెం వాటర్ వేసి మొత్తం పట్టిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు అయితే ఉంది కదా, ఇది కూడా వేసేస్తాను ఇప్పుడు. తర్వాత ఇంకో కొంచెం ఫిష్ మసాలా కూడా వేసి దగ్గరకంట ఎగిరించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇంకా దగ్గర పులుసు మరీ ఎక్కువ అయితే మేము ఇద్దరమే కాబట్టి మాకు ఎక్కువ పులుసు అవసరం లేదు, చిక్కబడే వరకు ఉంచుతాను. ఇదిగోండి కొంచెం పైన కరివేపాకు అనేది యాడ్ చేశాను అనమాట. మనకి పులుసు అయితే ఇలా రెడీ అయింది. Thanks for watching friends, thank you. ఇదిగోండి ముక్క తీసుకుంటేనే ముళ్ళు కనిపిస్తుంది చూడండి. Bye friends.